టైర్ ఇన్నప్పుడు రాలే నీకు? నా అద్దం పగలగొట్టినప్పుడు నీకు బాధ అనిపిస్తే నీకు పెట్రోల్ పోగానే వస్తుందా? గంట
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా?
ఏం చేస్తా?
ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఏమే ఇప్పుడు ఏమంటున్నావు? ఏమంటున్నావు? నా తిప్పినప్పుడు
చెప్తున్నా కదా, అంతా పెట్టుర్రా మీరు.
అంట పెడతా. Hello guys, welcome to Aagam boys. ఈ రోజు మాత్రం సాయిబాయి మీద ఆగం అయిపోతుంది.
ఆయన ఆగడియాల చూడు, దేవుడు ఏం చేస్తామో చూడియాల అన్నా, నువ్వు మాత్రం ఆగింది.
సాయిబాయి బండి మొత్తం ఆగేది లేదు.
పాపం సాయన పొద్దున్న లేచి ఆటో పోయి ఫ్యామిలీని చూసుకొని మళ్ళీ యూట్యూబ్ వచ్చి కష్టపడుతుంటే నా నీ అద్దం పలగొట్టిండు.
నా అద్దం మన కొట్టిండు, నా టైర్ ఇప్పిండు.
నువ్వు ఊరుకోదు లేదా ఇవాళ?
కానీ ఈ రోజు మాత్రం సాయిబాయి బండి కానీ గీదాకా పోతామని చెప్పి తీసుకొచ్చినాం.
ఇవాళ ఊరుకున్నావు లేదా? వచ్చినాం
ఈ రోజు మాత్రం చూసుకో కానీ ఆగం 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 ఆగమే మొత్తం.
చూసుకో అంతే అన్నా.
వన్ షాట్ గన్ షాట్ ఉంటది. చెప్తావుగా డైలాగ్ లో.
అన్నా నీకు
ఆ ఆ ఈరోజు ఆ ఆ అవుతుంది.
అలా కూడా చెప్పాలా, టైర్లు అమ్ముకున్నాం మూడు వేలు, బండి ఇంజన్ అమ్ముకున్నాం అనుకో ఐదారు వేలు.
ఏ కాదు, బండి రామి వాడు
ఇంకేంది, ఫస్ట్ అలపెట్టేసాం. అలపెడితే
ఆడబెట్టు కాదు, మొత్తం సాయిబాయికి ఇప్పుడు ఆరాలే ఆరిపిస్తాం అంటాడు కదా.
గైస్ చూడు రీ,
ఆ ఆ ఈ రోజు చూపిస్తాం. ఆ ఆ అంటే
నా నిన్నైతే చాలా టార్చర్ చేసిన నాకైతే
చాలా చాలా. నేనైతే ఎంత ఆగమైపోయినా అంటే నన్ను అంతగా ఆగం చేసిర్రు. కానీ ఈ రోజు మాత్రం ఎట్లా ఆగం చేస్తారో సాయిబాయిని ఇక మీరే చూసుకోరు.
మీరు గైస్ ఇంకోటి చెప్తున్నా, ఆయనకి బండి అంటే చాలా ఇష్టం, ఆయన సెంటిమెంట్ తో ఉన్నాడు ఈ బండి అన్న.
ఇక ఆ ఇష్టంతో కొనుక్కోండు.
కొడితే సెంటిమెంట్ మీద ఉండాలి మనం కూడా.
ఆ మన నన్ను ఎట్లా కొట్టిండు
పాపం గాయస్ చూసిరు కదా మీరు కూడా ఆ వీడియో చూసిరు కదా, పాపం సాయన అద్దం వల్ల కొట్టిండు, ఆ ఆటో టైర్ ఇప్పేసిండు అన్న, అన్ని చేపించింది ఆయననే అన్న.
చూసిరుగా మీరైతే వీడియోలో టైర్ ఇప్పి అది ఇప్పి నా సో అన్ని నా మీద వేసారు.
నీకు అబద్ధం చెప్తాను, అన్ని చేపించింది ఆయననే. నువ్వు కూడా ఇలా బండి మొత్తం తలపెట్టేసాయి.
తలపెట్టేస్తున్నాం అని చెప్పి
గాయస్ ఆయనకైతే మస్తు కోపం వస్తుంది, ఎందుకంటే ఆయన ఇష్టంతో ఇష్టంతో
ఈరోజు ఏడికైతే ఆడికి ఆగం చేస్తున్నాం.
ఇష్టంతో
ఏడికి కొట్లాట కానీ ఏమన్నా కానీ కానీ మొత్తానికైతే ఆగం.
చలో గాయస్ ఇప్పుడైతే చూద్దాం. చెప్పు ఏం చేద్దామంటావు?
ఏం చేద్దాం?
నాకు మాట్లాడద్దు, అయినా కావద్దు మనకు కావద్దు.
రైట్,
మొత్తం పెట్రోల్ పోసేద్దాం, మొత్తం తగలబెట్టేద్దాం.
అది మన టైర్ ఇస్తేనే అద్దం పలకొద్దు, ఇక నీకు బండి ఆగమైపోతుంది.
నువ్వు ఏం చేయాలి తెలుసా, మెల్ల బండి మొత్తం మొత్తం పెట్రోల్ పోసాను, పెట్రోల్ మొత్తం పోసాయి.
చలో చూసారా? చూడు గాయస్, ఇది అమ్మకడమ్మ అనుకుంటారు అందరు, కానీ రియల్ గా పెట్రోల్ ఇది.
చలో
పెట్రోల్ అంటే ఎట్లుంటుందో మరి ఇక తెలుసు కదా.
తెలుసు కదా అనుకున్నాక
అమ్మో ఇక పొగలు వెళ్తున్నాయి చూడు గాయస్. గంటా గంట
పోయి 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 పెట్రోల్ పోయి పెట్రోల్ పోయి పెట్రోల్ పోయి
మొత్తం చూసుకో గాయస్, ఈరోజు అంతా పెట్రోలే ఖాళీ.
పెట్రోల్ పోయి పెట్రోల్ పోయి చా పెట్రోల్ పోయి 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 నువ్వు పోయి
పొగలు వెళ్తున్నాయి చూసుకొని, మొత్తం వంట పెట్టుండే బండి.
పోయి పోయి పెట్రోల్ పోయి మంచిగా పోయి మంచిగా పోయి
నీకు ఇంకోటి తెలుసా, మన హోలీ పండుగ కాముని తలగబెడతారు చూడు, అట్లయితే బండి కాముడు కాముడు
అట్లయిపోయింది. ఆ కాలి పోయి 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 అన్న పోయి ఇచ్చాడు పోయి మొత్తం టైర్ మీద పోయి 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 గాయస్ మొత్తం మంట పెట్టేస్తున్నాం బండి అయితే.
అనిపిస్తుందా క్లియర్ గా? పెట్రోల్
చలో మొత్తం అన్నా నువ్వు పొగ మొత్తం నీ పగంతా తీసుకో.
మొత్తానికి మొత్తం ఏ బాగా ఏడికైతే కానీ మొత్తం అన్ని కట్టాలి.
పోయి పోయి మొత్తం పోయి పోయి కింద పోయి టైర్ దగ్గర పోయి
ఏం చేస్తున్నావు?
పోయి
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
ఆగా ఆగు
నా బండి, నా బండి, నా బండి మీద ఓడు వచ్చి
నువ్వు నువ్వు నా తిప్పినప్పుడు, నువ్వు నా నా తిప్పినప్పుడు నేనే పోసినా. అగ్గిపెట్టిరా, అగ్గిపెట్టి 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 నేనే పోస్తా, నేనే పోస్తా.
నా బండి, నా బండి మీద పెట్రోల్ ఓడు వచ్చు, ఓడు వచ్చి దేనికి వచ్చు?
నా టైర్ ఇన్నప్పుడు రాలే నీకు, నా అద్దం పట్టినప్పుడు నీకు బాధ అనిపిస్తే నీకు పెట్రోల్ పోగానే వస్తుందా?
ఏం వస్తావు?
అగ్గిపెట్టిరా, అగ్గిపెట్టిరా, నువ్వు అగ్గిపెట్టి
ఆగా నాగు
తెచ్చుకుంటే మేము కష్టపడే ఆటో కష్టపడే తెచ్చుకున్నాం మేము కూడా.
కష్టం మూలన పొద్దున్న లేస్తే చెప్పు చెప్పు
కష్టంతో అగ్గిపెట్టిరా, అగ్గిపెట్టి అగ్గిపెట్టి. ఇప్పుడు ఏమే ఇప్పుడు ఏమంటున్నావు?
ఏమని చెప్తున్నా?
ఆగానా ఆగానా ఆగు మెల్ల అన్నా
ఏమంటున్నావు?
ఇంకా చెప్తున్నా.
చెప్పు, కొట్టు కొట్టు, కొట్టలే కావాలి, కొట్టలే కావాలి, కొట్టు.
చేయపకానా మళ్ళా అబ్బకాని ఆటంతా పడగొట్టే నువ్వు.
ఆటోతో మనం కొట్టినప్పుడు, టైర్ ఇప్పినప్పుడు అప్పుడు నీకు బాధ అనిపించలే.
అరే కూర్చోండి బా.
ఏ పోయినా ఆపేడు పోయి పోయినా చూసా పోయి.
చెప్పు చెప్పానా చెప్పు నువ్వు చెప్పు.
చెప్పు, అగ్గిపెట్టి రాడు.
నువ్వు ఏమని చెప్తున్నావు నువ్వు?
ఆగానా అట్టుపోయినా కాదన్నా మాట్లాడు ఇప్పుడు చెప్పానా నీకు ఇంత కోపం వస్తుందా?
ఇప్పుడు చెప్పు, ఊరితే పోయేది కాదు పెట్రోలు, పెట్రోలు ఎట్లుంది?
చూడగా మాట్లాడు. మళ్ళా
నువ్వు నువ్వు నన్ను
ఆ, ఆగానా?
ఎట్లుంది
కొట్టేస్తుండేనా?
అవు
ఎట్లుంది నా బండి మీద
నువ్వు నన్ను కొట్టేస్తుండే.
అవు అన్నా, నువ్వు ఎందుకు కొడుతున్నావు అన్న?
చేసినప్పుడు, బండి మీద చేసినప్పుడు, ఆటో మీద చేసినప్పుడు, ఆ పలగొట్టినప్పుడు, టైర్ ఇప్పినప్పుడు
అమ్మ ఆటోతో మళ్ళీ కొట్టలే, ఆగానా? ఆటోతో మళ్ళీ కొట్టలే, ఆటోతో మళ్ళీ కొట్టలేను.
నా నాకు
తెలియదా? ఆ ఏంది అగ్గి పెట్టినాడు, అడిగా పెట్టే చూపిస్తే ఇప్పుడు.
ఒక్క నిమిషం మాట్లాడు,
అరే ఏందన్న ఉర్ర
చెప్పు,
ఏ
ఉర్ర ఏమైంది
మాట్లాడు.
పడుతా ఏమైంది ఏమైంది
ఏమైందిరా?
నువ్వు ఆటోతో మళ్ళీ కొట్టలే, నువ్వే మళ్ళీ కొట్టినావు.
ఓనర్లో కొట్టిరు ఆయన ఆయన నా ఇజ్జత్ తీయాలి వీడియో తీసి.
ఏమైంది?
అవును తీస్తే ఇప్పుడు ఆయన కూడా వాళ్ళు చేస్తాడు మళ్ళీ, ఆయన అట్లనే అట్లనే చేస్తాడు మళ్ళీ పెట్రోల్ పోసి పోయానా పోయి ఇంకా పోయి.
ఏం తీసిరు అన్నా? నువ్వు మజా
చెప్పు, అగ్గిపెట్టి
నీ బండి మీద
నా పని మీద ఎందుకు వస్తున్నావు అన్నా? నా పని మీద ఎందుకు వస్తున్నావు?
పోసుకో శశాంక్ గారు, అదేం కాదు ఏం కాదు అంటే వెన్నంటే పెడదాం, వెన్నంటే పెడదాం.
ఆ పోతే వాడు ఇంకోటి కొనుక్కుంటా. చెప్పు
నా నువ్వు ఈ లెక్కలు చేసినావు అనుకో మంచిగా చెప్తున్నావు నేను.
ఏమంటున్నావు నువ్వు? చెప్పు. అగ్గిపెట్టి రాను, ఫస్ట్ అగ్గిపెట్టి రాను.
చెప్పు.
ఆమె చేసినప్పుడు రాలే నీకు, ఇప్పుడు వస్తుందా బాధ?
కోపం రాలే అప్పుడు?
అరే కదా,
నీకు వస్తుందా బాధ?
మళ్ళా
అరే నీ కష్టపడి తెచ్చుకున్నా బండి.
నీకు వస్తుందా బాధ ఇప్పుడు?
అంటే నువ్వు కాదు, నాకు అందరు వచ్చి ఒట్టి ఇచ్చి పోతురు ఆటో,
ఒట్టికి ఇచ్చి ఇచ్చేవారా మాకు బండ్లు?
ఓరు
ఆయన ఒట్టి ఇచ్చి పోతురు ఆటోలు, ఆయన పైసలు కావా?
మాకు ఒట్టికి ఇచ్చివేరా మా పైసలు కదా?
అరే అవునగాని వాడు మెంటల్ కానీ వా, నీకేం అర్థమవుతుంది?
ఏ సీదా మాట్లాడు. అరే
మంచిగా
అర్థమైందా?
తురై, అరే తురై, అగ్గిపెట్టిరా నువ్వు.
మాట్లాడు, మంచిగా మాట్లాడు.
అరే శశాన్,
అరే
మళ్ళా
నువ్వు అగ్గిపెట్టి.
నా మీద వీడియో చేస్తానే నేను చేస్తారా?
అవును
నా మీద వీడియో చేస్తాను నేను చేస్తా.
ఇప్పుడు మేము రియల్ చేసి చూపిస్తాం.
మేము రియల్ చేసినాం.
ఏం
అగ్గిపెట్టి, అగ్గిపెట్టిరా.
ఆ రియల్ వీడియో అన్నా అమ్మ రియల్గా ఇస్తాం మేము.
అరే నువ్వు చూసుకో వీడియోలలో. ఫస్ట్ నన్ను కొట్టి వీడియో పెడతానే నేను అద్దం మొదలగొట్టినా.
ఆ పెట్టినావు.
అద్దం ఓలేపిచ్చిరు ఓలేపిచ్చిరు.
ఓలేపించు ఆయన కూడా అడ్డ పెట్టి కొత్త బండి ఇప్పిస్తాడు.
నువ్వు వేయించినా? వంశీ ఆడిపించిండు, వంశీ ఆడు, వంశీ ఆడు.
అరే వంశీకి పైసలు కొట్టింది నేను రా.
సరే అన్న, ఇప్పుడు ఆయన మొత్తం అంట పెట్టేసి ఆయన ఇంకో వెళ్ళిపోయినా బండి ఇంకోటి ఇప్పిస్తాడు తీసుకో.
ఇంకో కొత్త బండి ఇప్పిస్తాడు.
నాకు కొత్త బండి ఇప్పిస్తున్న నా నా
నీదైతే బండి, ఇంకొకళ్ళు అయితే కాదు.
మాది బండి కాదు.
అరే నా బండి నేను అరే నా అయ్యమ్మ ఇప్పలేరా. నేను కష్టపడి తెచ్చుకున్న బండి, నేను కష్టపడి కొన్న బండి,
ఆయనకి ఆటో
సరే సరే
అర్థమైందా? నేను ఇష్టంతో కొన్న బండి.
సరే.
ఆగాను ఒక నిమిషం.
నువ్వు నువ్వు ఇడగొట్టు ఇడగొట్టరా ఇడగొడువు.
అదే అంటున్నా, అదే అన్న ఆయనకి
నువ్వు బండి దగ్గర బండి దగ్గర పోవద్దు.
ఆగు, మీదికి రాకు, మాట్లాడు. మీ మీదికి రాకు, మాట్లాడు.
అన్న ఆయనకి ఆటో షోరూమ్ వాళ్ళు కాదన్న, ఆయనకి ఏం చేస్తారు అందరూ ఆటో షోరూమ్ వాళ్ళు రాగా రాగానే సాయి తీసుకోవాలి, కొత్త ఆటో ఇస్తారు ఆయనకి.
షోరూములు తీసుకోని కొత్త ఆట ఇస్తురా ఏం నీ లెక్కనే?
ఆయన కూడా కష్టపడి తెచ్చుకున్నానా?
అరే నువ్వు అన్నా, అరే నన్ను కొడితేనే నేను వీడియో పెడితేనే నేను చేస్తారా?
ఇప్పుడు మేము కూడా చేసినాం.
అరే ఇప్పుడు బండి కావాలా? అంట పెట్టుర్రా చూస్తా. మీరు మొగలు అయితే అంట పెట్టుర్రా,
నువ్వు పెట్టుకో, అంటే
అంట పెట్టు.
అంట పెడతాం,
అంటే పెడితే పెట్టుకో
నా ముంగట అంట పెట్టు.
అంట పెడతాం, అంట పెడతాం,
అన్న, అంటే ఇంకో బండి తీసుకొస్తామన్నా.
నేనే కూర్చో, నా ముంగట అంట పెట్టు, అంట పెట్టు,
అంట పెడతాం, అంట పెడతాం.
అవన్న అంటే
అంటే నీకు భయపడాలా?
అంటే ఇగో ఇగో తాళం తీసుకో,
అంట పెడతాం,
అన్న
అంట పెట్టు,
అంట పెడతాం,
అంటే పెట్టి కొత్త బండి కూడా ఇస్తాం, నువ్వు పెట్టుకోమన్నా.
అంట పెట్టు. అరే
అంట పెట్టి కొత్త బండి ఇప్పిస్తాం.
తీసుకోండి.
చెప్తున్నా కదా, అంట పెట్టుర్రా మీరు.
అంట పెడతాం.
అంట పెట్టు,
అంట పెడతామన్నా.
అంట పెడతాం, పెడతాం పో, కొత్త బండి ఇప్పిస్తాం పో, వెళ్ళిపో, కొత్త బండి ఇప్పిస్తాం పో,
పో పో మళ్ళీ వెళ్ళిపో.
పెట్టు,
అంట పెడతాం కొత్త
పో.
మీరు అంట పెట్టు,
అంట పెడతాం, మేము
అంట పెడతాం.
పెట్టు, అంట పెట్టు,
అంట పెడతాం, నువ్వు వెళ్ళిపో, కొత్త బండి ఇప్పిస్తాం పో.
చెప్పులు ఎందుకు అన్న?
చెప్పులు ఎందుకు పడేస్తున్నావు
చెప్పులు వేసుకో,
మీరు అంట పెట్టు అంటున్నా.
నువ్వు? అవి చెప్పులు ఎందుకు ఇస్తున్నావు?
చెప్పులు వేసుకో అన్న.
రే
ఏంది ఏంది?
అన్న మాకు కూడా మళ్ళీ ఆయన కూడా
చెప్తున్నా,
అయ్యా
అట్లనే కోపం వచ్చింది.
అంట పెట్టున్నా. రే నా బండి
అంట పెడతాం,
అవ్వ ఆయన కూడా అట్లనే కోపం వచ్చింది,
అంట పెట్టు,
అంట పెడతాం,
ఆయన కూడా అట్లనే కోపం వచ్చింది అన్న.
అంట పెట్టు.
అంట పెడతాం, అంట
అంట పెడతాం అన్న.
అన్నా నీ బాధ ఏందన్నా చెప్పు.
పెడతాం. నీ బాధ ఏంది?
నువ్వు ఏమని తీసుకోయినా బండి, ఏమని తీసుకోయినా?
అంట పెడతాం పో. వీళ్ళకు ఇస్తామని తీసుకుపోయినా.
మరి నేను పద్ధతితో ఇచ్చినప్పుడు పద్ధతితో ఇవ్వాలి.
అవును, పద్ధతితో ఇస్తాం కొత్త బండి.
అమ్మ ఆటో ఏం చేసినావు అప్పుడు?
ఆట ఏం చేసినావు మరి? నువ్వు పోయి వచ్చినా కూడా అడ్డం ఎట్లా వాళ్ళ కొట్టినావు?
అక్కడ చూసినా రా అని చెప్పిండు.
బాబు అన్న నువ్వు వీడియో పెట్టినావా లేదా? నువ్వు ఇను, నేను విన్న తర్వాత దాని తర్వాతనే ఇగో తలగా పెట్టుకో, తలగా పెట్టుకో అంటున్నా, తలగా పెట్టుకో, తలగా పెట్టుకో, తలగా పెట్టుకో.
ఆ పెట్టినా, ఆ ఇంటున్నా ఇవన్నీ కాదు, అంట పెడతా అన్నా, తల పెట్టుకుంటా. నువ్వు ఛార్జీలు కొడితే ఈడ ఎవడు భయపడ. అంట పెడతా, నీ కొత్త బండి ఇప్పిస్తా,
అర్థమైందా?
రైట్
అర్థమైందా? అంట పెడతా,
నాకు కొత్త బండి వద్దానా? నేను కొనుక్కోలేకనా కొత్త బండి?
ఇప్పిస్తాం పో, కొనుక్కోపో మరి.
కొనుక్కోలేకనా?
ఇది అంట పెడతాం, అంట పెడతాం బాబు.
కొనుక్కోలేకనా? అంట పెట్టురా, అంట పెట్టురా.
సరే అన్న వెళ్ళిపో.
ముందుగా కొత్త బండి కొనుక్కో, ఇది అంట పెడతాం. నీ ముందుగా
ఇగో మీరు అంట పెట్టు,
ఏవన్నీ తొడలు గిడలు అన్ని ఇగో
వెళ్ళిపో అన్న.
మీరు అంట పెట్టు,
డైలాగ్లలో వేసుకో.
వెళ్ళిపో.
అర్థమైందా? ఓ
సరే వెళ్ళిపో అన్న.
అంట పెట్టు, మీరు అంట
అంట పెట్టుకో, వెళ్ళిపో.
వెళ్ళిపో అన్న, వెళ్ళిపో అన్న. ఎంత పెద్ద అయిపోయింది
నేను ప్రాంక్ అని ఆయన అంత సీరియస్ అవుతాడు మనకేం తెలుసు.
ఓ గాయ్స్ చూసిరా ఎంత ప్రాంక్ అనుకున్నాం, ఎంత డేంజర్ రియాక్ట్ అయ్యిండు.
గాయస్ మేము ప్రాంక్ అనుకున్నాం కానీ సాయిబాయి చాలా డేంజర్ చేసేసిండు, వెళ్ళిపోయిండు చెప్పులు ఇప్పి అది చేసి
సరే ఇప్పుడు దీన్ని అయితే ఒక వాషింగ్ సెంటర్ తీసుకోపోయి దీన్ని వాష్ చేపించేసి మళ్ళీ వాళ్ళ ఇంటికాడ పెట్టేద్దాం. ఆయన మాత్రం మళ్ళీ ఏమైనా అయిందనుకో అస్సలు మంచిగా ఉండదు.
ఇంకో అసలు మంచిగా మమ్మల్ని ఏమేమి చేసుడు, ఆయన ఏమని చేసుకుంటే ఆయన ఇష్టంతో కొనుక్కున్నా బండి.
ఆయన మళ్ళీ ఏమైనా చేస్తాడు మమ్మల్ని కూడా.
మేము ప్రాంక్ అనుకున్నాం కానీ ఇంత సీరియస్ అవుతా అని అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే.
అంతే గాయస్, ఆయన ఎప్పుడు తక్కువ మంచిగా ఎప్పుడు ఎట్లా ఉంటాడు అస్సలు తెలియదు, ఎప్పుడు మంచిగా ఉంటాడు అస్సలు తెలియదు ఆయనకి.
తక్కువ లేదు అసలు, ఎప్పుడు సర్కిట్ అవుతాడు ఎప్పుడు మంచిగా ఉంటాడో తెలియదు.
చలో మేము అనుకుంది ఒకటైతే అయ్యింది ఒకటి.
హలో గైస్, చలో ఇక ఇదైతే అనుకున్నది ఒకటి అయింది ఒకటి. ఇప్పుడైతే ఏమైంది అంటే ఏం లేదు, బండి వాషింగ్ చేసి Shashak నువ్వే ఇచ్చాయి, నేను రాను.
ఇచ్చేసాం. నేనే ఇచ్చేసా. నువ్వు రాకి మళ్ళీ కొన్నట్టు అవుతుందా?
మళ్ళీ అది తర్వాత కావాలంటే మళ్ళీ ఆయన నెక్స్ట్ వీడియో చూసుకు నెక్స్ట్ వీడియో చూసుకుందాం.
చూసుకుందాం, నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. చలో గాయస్, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
చలో గైస్, సబ్స్క్రైబ్ చేసుకొని ఆగాం బాయ్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చలో.